రెండు వేల పన్నెండు MODEL ASHOK LELAND DOST LS బండి. బండి అమ్ముడు పోయిందన్న, దీని గురించి వాళ్ళు కాల్ చేయకూర్రి. పన్నెండు మోడల్, ఈ గ్లాస్ ఒరిజినలే ఉంది, కాకపోతే క్రాక్ వచ్చింది. ఎల్ఎస్ బండి. నేను ఒక నాలుగైదు రోజుల కింద వీడియో పెట్టింటిని. ఇక నిన్న ఫుల్ వీడియో పెడతా అని వచ్చే వరకు ఇక వీళ్ళు వచ్చారు, ఆ వీడియో పెట్టలేదు. బండి కూడా బేరం అయిపోయింది. ఇప్పుడు డెలివరీ తీసుకెళ్తారు. రెండు వేల పన్నెండు గ్లాసు, ఒరిజినల్ డోరు, ఒరిజినల్ పిల్లలు, కొత్త సీట్లు, హారన్ ఓకే. రెండు లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల పదమూడు రీడింగ్ వచ్చేసి. ఇక దీనికి వెనకాల ఈ ఎయిర్ క్లీనర్ డక్కన్ లేదు, ఫస్ట్ చెప్పిన వాళ్ళకు. దీనిది అక్కడ లాకుది ఈనంగది ఎక్సైడ్ బ్యాటరీ, వెనకాల పట్టీలు ఓకే, వెనక టైర్ ఓకే. ఏ డోరై ఈ టైర్ కూడా ఓకే. చెస్ట్ నెంబర్ కనబడదు, చీకటి అవుతుంది ఆల్రెడీ. వెనకాల మోపింగ్ ఓకే. ఈ టైర్ గుండు ఉంది, అక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇక ఈ టైర్ ఇచ్చేసిన వాళ్ళకు ఇక పన్నెండు సిరీస్. ఈ డోర్ కూడా ఒరిజినల్, వీడ సిరీస్ ఉంటుంది ఇక పన్నెండు అని.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పది ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ వీడియో చేస్తున్న సాయంత్రం పూట. ఇప్పుడు సమయం వచ్చేసి ఆరున్నర అవుతుంది.
ఆరున్నరకు.
ఇప్పుడు బండి ఇది అమ్ముడు పోయిందన్న. ఈ బండి ఇప్పుడు వాళ్ళకి డెలివరీ ఇచ్చేస్తున్నా. దా తమ్ముడు. నమస్తే తమ్ముడు. ఏడు మీ ఇంకో అబ్బాయి ఏడి?
రాలేడు ఈరోజు.
రాలే. నేను ఆయనే బేరం చేసిన కదా, ఆయన నువ్వు ఇద్దరు కలిసి బేరం చేసారు.
ఆయన వేరే వాళ్ళు. అవునవును.
ఇంకా నాకు ఎంత ఇవ్వాలి అమౌంట్?
ఇంకా ముప్పై తొమ్మిది వేలు.
ఇంకా ముప్పై తొమ్మిది వేలు ఇవ్వాలి నీకు. నేను ఈ రెండు మూడు రోజుల సీసీ ఇచ్చేస్తా. రేపు సండే బంద్, రెండు అయితే లేదా మూడు రోజుల సీసీ కొట్టించి ఇచ్చేస్తా. సీసీలు ఇవ్వగానే నాకు మిగతా అమౌంట్ ఇచ్చి పేపర్ తీసుకొని నువ్వే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఓకే ఓకే
ఓకేనా? ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత నీదే.
ఓకే ఓకే.
ఓకేనా? బండి ట్రయల్ కొట్టుకురా, చెక్ చేసుకురా, బండి నచ్చిందా?
కొట్టుకున్నాం, చెక్ చేసుకున్నాం, నచ్చింది,
మళ్ళీ వెనక సిరి ఇట్లుంది అట్లుంది అని మళ్ళీ నాకు ఫోన్ చేయొద్దు.
నచ్చింది బండి.
ఓకేనా?
ఓకే.
రైట్. ఏం పేరన్నా?
సురేష్, కొండాపూర్,
సురేష్. ఏ ఊరు? కొండాపూరు మండల్.
రాజంపేట్.
తమ్ముని పేరు సురేష్. నిన్న ఆయన
అర్జున్, మా ఫ్రెండ్ అర్జున్.
మీ ఫ్రెండ్ అర్జున్ అంటే ఇద్దరు పొత్తులు ఇది. అయితే ఇలా ఫ్రెండ్ అర్జున్ ఉండే ఆయన రాలేడు.
ఓన్గానే, నా ఓన్గానే వచ్చిండు
ఆయన నీకు ఫ్రెండ్గా వచ్చిందా?
ఫ్రెండ్, ఓన్గానే,
ఇప్పుడు నీ ఓన్గానే ఇది నీ సొంతమే?
ఆ, ఈయననే.
నా సొంతం.
అచ్చా, నేను ఇద్దరు పొత్తులేమో అనుకున్నా.
ఏ కాదు కాదు.
అచ్చా, ఈ తమ్ముని పేరు సురేష్, కొండాపూర్ విలేజ్, రాజంపేట మండల్, కామారెడ్డి జిల్లా. అయితే బండి కొన్నాడు. ఈ క్షణం నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం పూట ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత నీది.
ఓకే ఓకే
ఓకేనా? పేపర్ తీయగానే ఎంత ట్రాన్స్ఫర్ చేసుకోవాలి రెండు రోజులలో.
ఓకే okay.
ఓకే రైట్ తమ్ముడు, thank you. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.